Hi friends, welcome to ASURA VLOGS. నేను మీ KRANTHI. సో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనం అందరం ఎక్కడికి పోతున్నాం?
SINGARAYA JATHARA.
So Singaraya జాతరను అయితే పోతున్నాం. జాతర అయితే చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జాతర వైబ్ ఎట్లుంటుంది, అక్కడ ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మేమైతే మా గ్యాంగ్ తోటి వెళ్తున్నా, అందరు కూడా మీరు కూడా వస్తారని అనుకుంటున్నా. So let's get into the video.
Let's go.
So మన ఛానల్లో అయితే ఇదివరకు తీసిన ఒక వీడియో అయితే ఉంది 2023లో అనుకుంటా. సో ఇది రెండోసారి నేను పోవడము. మీరు కనుక సింగరాయ జాతరకు వచ్చి ఉంటే కామెంట్ చేయండి మీ పేరు. సో ఫ్రెండ్స్, ఈ జాతర స్పెషాలిటీ ఏంటంటే ఇంకోటి, అక్కడ మనకేమన్నా దరిద్రాలు ఉంటే అక్కడ ఒక వాగు ఉంటుంది. ఆ వాగులో కనుక స్నానం చేస్తే మన దరిద్రాలు అన్నీ పోతాయి అనేటువంటిది ఒకటి నమ్మకము. సో మనమైతే బసాపూర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనకి SINGARAYA JATHARA ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచే జాతర వైబ్ అనేది స్టార్ట్ అయిపోయింది మనకి. ఫుల్ బండ్లు, బైకులు, ఆటోలు, కార్లు, మామూలుగా లేదు రచ్చ.
పొలం చెట్టు పోతుంది చూసినావా?
బందోబస్తు కూడా ఉంది. ఏందో మరి ఎవ్రీ ఇయర్ ఇక్కడ జాతరన అయితే ఉంటుంది. మరి గవర్నమెంట్ కొద్దిగా చొరవ తీసుకొని ఈ రోడ్లను బాగు చేస్తే బాగుంటుందని సగటు భక్తుడి కోరిక.
చిటికలే.
హలో, అబ్బా ఎట్లుంటుంది ఫ్రెండ్స్ వైబు? Hi bye. ఇట్లా జనాలు కొంతమంది ఆల్రెడీ దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణం పట్టిర్రు. మన తాత, తాత హాయ్ హాయ్.
ఎవరు మీరెవరు?
కష్టాలు ఇక్కడ నుంచి మొదలు ఫ్రెండ్స్ మనకి. చూశారు కదా, మామూలుగా లేదు ట్రాఫిక్ జామ్ ఎట్లుంటుంది, జనాలు హడావిడి. చూసారుగా ఫ్రెండ్స్ ఎట్లుందో పరిస్థితి. ఓ బ్యూటిఫుల్,
అయ్యి చెప్పు మరి.
ఎట్లుంది పరిస్థితి.
అరే ఫోన్ నానా.
బైక్ మాత్రం అక్కడికి వెళ్ళడం కష్టమే. మన బండ్లు అయితే అక్కడ దాకా వెళ్ళే అవకాశం లేదు, అందుకే మన రాకేష్ ఇక్కడ సైడ్కి పెట్టేసిండు.
చూపిస్తా పరిస్థితి ఎలా ఉందో. కొంతమంది ఆల్రెడీ అక్కడికి వెళ్ళి వెనక్కి కూడా బయలుదేరిర్రు. వాళ్ళు మార్నింగ్ 6కి బయలుదేరారంట. ఇప్పుడైతే మనకు 1:40 అవుతుంది. పొద్దున 6కి వెళ్తేనే వాళ్ళు 1కి బయలుదేరారంటే, ఇక్కడికి రిటర్న్ వస్తున్నారంటే ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మనం 1:30కు బయలుదేరాం, 6 వరకే ఉంటుంది. దర్శనం చేసుకోవడం కూడా డౌటే. సో క్రౌడ్ అయితే మామూలుగా లేదు. అక్కడ కొన్ని బండ్లు అయితే పార్క్ చేసిర్రు. మెల్లమెల్లగా తేలి ఇది బాట, ఇది పరిస్థితి. ఇదేం రూటయా? పోయొచ్చిరా?
పోయేసినాం, అయిపోయింది.
దర్శనం అయిందా?
దర్శనం మంచిగా అయింది.
ఎన్నింటికి వచ్చిర్రు? ఎన్నింటికి వచ్చిర్రు అంటున్నా?
ఇక్కడికి SINGARAYA JATHARAకు
ఎన్నింటికి వచ్చిర్రు పొద్దున?
పొద్దున 10 గంటలకు వచ్చినాం.
దర్శనం ఎప్పుడైంది?
దర్శనం ఇంతకుముందుకే అయింది, హాఫ్ అన్ అవర్ అవుతుంది అంతే.
అయిందా? ఉన్నారా ఇంకా జనాలు ఉన్నారా?
చాలా మంది ఉన్నారు ఇంకా.
ఓ ఓకే ఓకే. పోయినసారి ఇట్లా మెట్లు లేవు, ఈసారి కొద్దిగా మెట్లు కట్టిరుగా. పురి హాయ్ పురి హాయ్. చూసారుగా ఫ్రెండ్స్, ఇట్లా ఇక్కడే వండుకొని తింటారు. ఇది ఒక ఆచారం ఇక్కడ. ఇట్లా స్నానాలు చేస్తారు ఇక్కడ. ఏ మెల్లగా, పోయినసారి అట్లే ఒక పిల్లగాడు పడ్డాడు, చేయి ఇరిగింది. ఇట్లా స్నానాలు చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి మనం కూడా స్నానం చేయడానికి వెళ్తున్నాము. అక్కడ చివర్లో వాటర్ బాగుంటాయి. సో అక్కడికి వెళ్ళి మనం స్నానం అయితే చేస్తాము. చూసారు కదా అందరూ స్నానాలు ఎట్లా చేస్తారు.
వీడియో వీడియో పిల్లలు ఇప్పేయండి, ఇంకేంటి లేట్ ఎందుకు? కానీ వచ్చేయాలమ్మా, మనం ఈడ స్నానం చేసి మళ్ళీ పోయేసరికి లేట్ అయిద్ది. కానీ అలే లేట్ అయింది మనకి.
యో ఇటు చూసుకో, మళ్ళీ వస్తాడు.
సో ఫ్రెండ్స్, మన స్నానాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనం అయితే గుట్ట మీదకి వెళ్ళాలి, ఎందుకంటే 6 వరకు క్లోజ్ అయిపోతుంది. మనము దర్శనం అవుతుందా లేదా అనేది నాకైతే డౌటే, ఎందుకంటే క్రౌడ్ అయితే చూసిరు కదా ఎట్లుందో, క్రౌడ్ చాలా చాలా పెద్ద క్రౌడ్ ఉంది. ఆ క్రౌడ్ను దాటుకొని ఇప్పుడు మనం దర్శనం చేసుకోవాలి. సో మనం ఇక్కడ ఇంకా ఏమాత్రం టైం వేస్ట్ చేసినా కూడా మనం దేవుని చూసే అవకాశం అయితే ఉండదు. సో వెళ్ళిపోదాం మనం ఫస్ట్ అక్కడికి. స్నానం అంటే మామూలుగా స్నానం చేయాలి, ఇట్లా షాంపూలు సర్పులు సబ్బులు పెట్టి చేయడం మంచిది కాదు. ఎవరన్నా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేయకండి, ఎందుకంటే నీళ్లను అపవిత్రం చేస్తే మనకే ఇబ్బంది. 3 లెక్క పెడతా, ఎవరు ఎక్కువసేపు లోపల ఉంటారో చూద్దాం. రెడీ, 1 2 3. <laughs> ఏ Anji the winner,
చప్పట్లు.
కమాన్ దుంకు. దుంకొతే దుంకు, లేకపోతే లేదు. దేవుణ్ణి తలుచుకో, దుంకు. వేణు తిరిగాడు.
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
వచ్చినాను ఇక్కడ నుంచి నేను అక్కడికి దాటాలి. ఆ రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళ పైన అడుగులు వేసుకుంటూ వెళ్తాను. చూద్దాం, దేవుడి దయ, బతుకుంటే కలుసుకుంది.
అది
చప్పట్లు.
ఓ మనమైతే పైకి వెళ్తున్నాం, రండి. ఇదైతే రెగ్యులర్ రోడ్ కాదు, పోయినసారి అయితే అక్కడి నుంచి వచ్చిన నేను. ఇది కొత్తగా పడ్డట్టున్నది దారి.
కష్టపడి గుర్తుపడతాడు ఏడివే మీరు ఏడివే పేరు పేరు
ఆల్మోస్ట్ రీచ్డ్ ఆంజనేయ స్వామి గుడి.
ఏడా అట్లే ఉంది.
చెప్పులో
వస్తున్నది.
ఆలోచి నడిచి నడిచి పాపం అవుతుంది. అమ్మ
పులి కొడుతున్నది. మంచి రావు నేను. పులి ఆగు జరా.
కొట్టు.
2,000 years later.
మనం ఎట్లున్నావు
అది మంచి బోరు అని చెప్పిన అందుకే అప్పుడు మంచి తాజా ఉండే కదా వాళ్ళకి.
అమ్మ? ఇట్లా ఇటండి ఇటండి ఇక ఇటండి, లేట్ చేయొద్దు
Bro, can you capture one pic?
right.
అమ్మ. వెళ్ళండి ప్లీజ్ అమ్మ, మీరు వెళ్ళండి. ప్రతాపరుద్రుని కాలంలో ఈ SINGARAYA JATHARA వెలువడడం జరిగింది. ప్రతి అమావాస్య రోజు, ప్రతి ఇయర్ అమావాస్య రోజు ఈ జాతర చాలా ఘనంగా జరగడం జరుగుతుంది. బెజ్జింగ్ అది మండలం కోయడ, విలేజ్ తంగలపల్లిలో ఇది ఘనంగా జరగడం జరుగుతుంది.
ఇక్కడ ఏంటిది లోపల ఉంది కదా గర్భగుడి, అఖండ దీపం.
అఖండ దీపం ఇది.
ఓకే, ఈ రోజు మొత్తం వెలుగుతూనే ఉంటుందా?
డే మొత్తం, డే మొత్తం.
दैत्यान्तविद्युद्घातवीक्षारोक्ष नरसिंह।
చూసారు కదా, ASURA VLOGS. చూసారుగా ఫ్రెండ్స్, మనమైతే లోపలికి వెళ్ళలేకపోయినాం, ఎందుకంటే క్రౌడ్ అయితే చాలా ఉంది. క్రౌడ్ గుడి అయితే లోపల ఉంటుంది, లోపల మనం వంగి వెళ్ళాలి. సో క్రౌడ్ చూసారు కదా, అక్కడికి వెళ్ళడం ఇంపాసిబుల్, ఎందుకంటే మనకి గుడి 6 వరకే ఓపెన్ ఉంటుంది. సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత ఈ గుడి అయితే మూసేస్తారు. సో సంవత్సరంలో ఒక రోజు అయితే ఇక్కడనైతే జనాలు మనం ఇట్లా చూడొచ్చు, జనాలు తండోపతండాలుగా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి అయితే వస్తారు. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే అయింది, ఎందుకంటే మంచి చెట్లల్లో ఈ గుడి అయితే ఒక వింత ఎక్స్పీరియన్స్. అంటే నిజంగా దేవుడి పైన భక్తి ఉంటేనే ఇక్కడికి రావాలి, ఎందుకంటే ఇక్కడ రావడం మాత్రం అంత ఈజీ విషయం కాదు. పైకి ఎక్కేసరికి కొంచెం <laughs> సో ఇక్కడ నుంచి అయితే ఉంది ఫ్రెండ్స్ దారి, ఇట్లా ఇట్లా లోపల నుంచి ఇట్లా వెళ్ళి అక్కడ నుంచి వస్తారు. అక్కడ పోలీసులు ఉన్నారు కదా, అక్కడ కింద నుంచి రావాలి. సో నడుచుకుంటూ వెళ్ళడం ఉండదు, పాక్కుంటూ వెళ్ళడమే. జనాలు అయితే మామూలుగా లేరు, చూసారు కదా. మనం ఇప్పుడు ఆ పైకి వెళ్ళినాం, జనాల పరిస్థితి అయితే ఇట్లుంది. దర్శనం అయితే అయిపోయింది, అంటే దర్శనం కాలేదు, అఖండ దీపాన్ని అయితే చూసాం మనము. ఎందుకంటే టెంపరీగా క్లోజ్ చేసిర్రు అక్కడ లోపలికి వెళ్ళడానికి దారి, ఎందుకంటే క్రౌడ్ టూ మచ్ ఉంది. సో అక్కడికి వెళ్ళడం కూడా ఇంపాసిబుల్, ఎందుకంటే ఇప్పుడు లైన్లో నిలబడ్డా కూడా మనం చేరేసరికి టెంపుల్ మూసేస్తారు ఎట్లాగో. అందుకే మనం పైనకి వెళ్ళి అఖండ దీపం దర్శనం చేస్తున్నాం ఫస్ట్ ఎయిడ్ కోసం. చూసారుగా ఫ్రెండ్స్, ఇట్లా భక్తులకు ఏమన్నా చిన్న గాయాలు జరిగితే ఇక్కడ వాళ్ళైతే ఫస్ట్ ఎయిడ్ వేయడానికి అట్లాంటి ఒక క్యాంప్ కూడా ఉంది.
నామాలు అయితే వచ్చినాయి మనకి.
అప్పటి నుంచి అనుకుంటున్నా ఇప్పుడు దొరికిందిలే.
అప్పుడు పోయేటప్పుడు దొరకలే, పోయేటప్పుడు దొరికితే బాగుండు.
అదే
ఇట్లా అదొక ఫీలింగ్. ఏమంటావు?
అంతే.
ఎంతైనా పైకి వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేది ఒక పెద్ద అచీవ్మెంట్ అనే చెప్పుకోవాలి.
మా వాళ్ళు ఎవరు అవుతాయి పోతూనే ఉన్నారు.
మామూలుగా లేదు దాహంగా, అందుకే ఇట్లా ఒక లెమన్ సోడా.
1.20, రెండింటికి 40 అమ్మా.
ఎట్లుంది? చల్లగా లేదు.
చల్లగా ఉంది.
బాడీ మొత్తం డిహైడ్రేట్ అయిపోయింది. సో పొద్దున కూడా ఏం తినరాలేదు.
పైసలు ఇవ్వాలి ఆడ.
ఎటు పోతలేదు ఇట్రా. చియర్స్. ఎట్లుంది?
తీయగా ఉంది.
తీయగుంది. ఆకలి అవుతుంది, మరి ఏం చేద్దాం?
తినండి బ్రో.
అందరు ఇంటి దగ్గర నుంచి ఏదో ఒకటి తినడానికి తెచ్చుకున్నారు, మన దగ్గరనైతే ఏం లేదు.
నేను కొనుక్కోండి.
సో మనం ఇక్కడ కొంచెం కొనుక్కొని మిక్సర్ కొనుక్కున్నాము. ఆ మిక్సర్ని ఇక్కడ కొద్దిసేపు ఇట్లా కూర్చొని ఎంజాయ్ చేస్తూ, ఏమంటావు, అట్లా లైట్గా ఎంజాయ్ చేస్తూ కానిచ్చేస్తాం. ఏమంటావు, ఎట్లుంది ఎక్స్పీరియన్స్?
బాగుంది బ్రో, బాగుంది బ్రో.
కానీ ఇక్కడికి వస్తే మాత్రం కొంచెం ఫిజికల్ ఫిట్నెస్ ఉన్న వాళ్ళే రావాలి, ఎందుకంటే కొండ మామూలుగా లేదు. అక్కడ ఎక్కడనో మీద ఉంది, అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చినాం మనం. ఎక్కడ బండి ఆపేసి అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చినాం.
Almost 2 kilometres, almost 2 kilometres
2 ఇక్కడ 2 అంటే అక్కడ నుంచి ఒక 5-6 అవుతుంది మొత్తం కలిపి.
ఆ నుంచి.
ఆ నుంచి ఇటు పోయి మళ్ళీ అటు పోయి అక్కడ నుంచి ఆ పైకి ఎక్కి మళ్ళీ రిటర్న్ వచ్చి
సో మనం మధ్యలో ఆడిపోయినాం కదా.
ఇక అక్కడికే 2 కిలోమీటర్స్ అవుతుంది. సో మామూలుగా లేదు, ఆల్మోస్ట్ ఒక 10 కిలోమీటర్స్ నడిచినాం అనుకుంటున్నాను నేనైతే. మళ్ళీ నిలబడ్డాం కదా, ఎక్కడ కూర్చోలే మనం వచ్చినప్పటి నుంచి. చిన్నప్పుడు ఇట్లాంటి పోస్టర్స్ కొనుక్కునేవాళ్ళు.
మన బండి కాడికి వచ్చినాం. సో చాలాసేపు ప్రయాణం తర్వాత మన బండిని చేరుకున్నాము. బండి ఎక్కి దూసుకెళ్ళిపోవడమే ఇక. అంతేనా? ఈ సమయంలో పంచ అవసరం అంటావా అధ్యక్ష? చూసారా జనాలు ఎలా తగ్గిపోయారో, మొత్తం జనాలు మొత్తం తగ్గిపోయారు. గుడి కూడా మూసేసిరు ఆల్మోస్ట్. పోవడానికైతే ఏమి ఇబ్బంది ఉండదు, తొందరనే పోవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ మీరు కనుక SINGARAYA JATHARA రాకపోయి ఉంటే ఈ వ్లాగ్ చూస్తే మీరు ఆల్మోస్ట్ వచ్చినట్టే ఫీల్ కావచ్చు. సో ఆ దేవుడు నన్ను మీ అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీరు కనుక ఎవరైనా ఒకవేళ SINGARAYA JATHARA వచ్చి ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి, ఓకేనా? Bye friends.